ఒక పండు ఉందటండి. ఆ పండు జారి కింద పడింది. ఎవరు జారి పడేశారండి? ఒక చిలుక కొట్టిందిట. సుఖముఖాత్ అమృత ద్రవ సంయుతం. చిలుక కొట్టింది. చిలుక కొట్టిన పండు కదండి, ఎలా ఉంటుంది? తీయగా ఉంటుందా? కానీ మన పెద్దలు అలా చెప్పట్లా. తీయగా ఉన్న పండునే చిలక కొడుతుంది. మాధుర్యం కలిగిన పండునే ఆస్వాదిస్తుంది తప్ప పచ్చిగా ఉన్న కాయని కొట్టదు అది. అందువల్ల సుఖముఖాత్ అమృత ద్రవ సంయుతం, ఆ సుఖం ఆస్వాదించింది. అది నిగళితం, జారి పడింది. ఎక్కడి నుంచి? నిగమ కల్ప తరూర్గళితం. నిగమము అంటే వేదం అనేటువంటి ఒక తరువు చెట్టు నుంచి జారి పడినటువంటి మహాఫలం ఏమిటది? భాగవతం. అలాంటి ఆ భాగవతాన్ని పిబత, త్రాగండి త్రాగండి అంటున్నారు. ముహురహో రసికాహ భువి భావుకా. ఎవరైనా సరే మాటి మాటికి తాగండి. ఎవరు తాగాలో చెప్తున్నారు ఇందులో. ఎంతవరకు తాగాలట? రసం ఆలయం. ఆలయం అంటే చనిపోయేంతవరకు అంటారు కాదట. ఆ సమంతాత్, ఇక్కడి నుంచి వైకుంఠానికి వెళ్ళాక కూడా తాగండి, అంతవరకు తాగుతూనే ఉండండి. ఈ భాగవతం అనేది ఎవరు తాగాలి? రసికాహ భువి భావుకాహ, రసికులు మాత్రమే తాగాలి. రసికుడు అంటే రసం జానాతీతి రసజ్ఞ, దానిలో ఉన్న మాధుర్యం తెలిసిన వాడైతే నేను వినాలి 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 అని తహతహలాడుతూ ఉంటాడు. అలాంటి ఆ రసికత్వం అనేది దాని మీద కావాలటండి. రసం జానాతి పండిత అంటారు. ఆ పరమాత్మ యొక్క తత్వంలో ఉన్నటువంటి ఆ అమృత రసాన్ని తెలుసుకున్నవాడు ఎవడు? తల పండినవాడే. తల పండడం అంటే తెల్లగా అయితే కాదండి, జుట్టు జ్ఞానంతో పండాలి. అలా పండినవాడైతేనే దాన్ని తెలుసుకుందాం, దాన్ని అనుభవిద్దాం అనిపిస్తుంటాడు. అలాంటి దాన్ని చక్కగా ఆస్వాదించండి అని చెప్తున్నారు. అలాంటి భాగవతం చెప్పడం చాలా కష్టం. ఎవరు పడితే వాడు ఎలా పడితే అలా చెప్పడం చాలా కష్టమని మన పెద్దలు చెప్పారు. పోతనామాత్యుల వారు చాలా అందంగా తెలియజేస్తారు. భాగవతము తెలిసి పలుకుట చిత్రము సూలికైన తమ్మి చూలికైనా. భాగవతాన్ని నాకంతా తెలుసండి, నేను చెప్పేస్తా రసం పిండేస్తాను ఎవడన్నా అన్నాడా? అది అబద్ధమే. ఎందుకు అంటే సూలికైన తమ్మి చూలికైనా, త్రిశూలాన్ని ధరించిన పరమశివుడైనా చెప్పడం కష్టమేటండి. అలాగే తమ్మి చూలికైనా పద్మంలో పుట్టినవాడు బ్రహ్మగారు, ఆయన వల్ల కాదన్నట్ట. అలాంటి వాళ్ళే మేము చెప్పలేమంటే మరి నువ్వెందుకు చెప్తున్నావు అని అడిగారట. అంటే అప్పుడు ఆయన చెప్పారు పోతనామాత్యుల వారు, నేను చెప్తున్నానంటే నాకు తెలుసునని చెప్పడం లేదండి. విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేట బరుతూ. మహానుభావులు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ చెప్పగా నేను విన్నాను. అవి విన్నవి చూసినవి నేమేమైతే ఉన్నాయో వాటిని నేను చెప్తానా తప్ప నేను తెలిసి చెప్తానా? భాగవతము తెలిసి పలుకుట చిత్రము నాకు బాగా వచ్చండి. ఇప్పుడు వేల సప్తాహాలు చేస్తానంటే కుదరదటండి. ఎంత చదివినా ఎంత చేసినా ఎన్నో అర్థాలు ఇందులో నిబిడీకృతమై ఉన్నాయి. వాటన్నిటినీ అర్థం చేసుకోవటం, వాటిని మనం అందరికీ పంచడం, దాన్ని అనుభవిస్తూ ఉండడమే ఒక అద్భుతం అన్నమాట. అలాంటి భాగవత కథని మనం తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. మొదటి శ్లోకం వరకు ఈరోజు చెప్పుకున్నాం. రేపు మనం కాస్త ఉదయం 9 గంటలకల్లా మనం ఆరంభించుకుంటే 12 దాకా మనకు ఉంటుంది కనుక సమయం. రేపు రెండో రోజు కింద లెక్క అన్నమాట. ఉపోద్ఘాతంది ముందు రోజు కింద పెట్టలే, 8 రోజులు కాదు, ఇది 23 వరకు ఉంటుంది. అందుకని రోజు జరిగే ఈ సప్తాహ క్రమంలో మొదటి రోజు ఈరోజు అయినా రేపటిది ఈ రోజుది రేపటిది కలిపి మనం రేపు స్థాళీపులాకంగా అందులో ఏది మనకు ఉపయోగపడుతుంది, అన్నీ ఉపయోగపడేవే కానీ కొన్ని మనం తీసుకుంటాం. ప్రతి సంవత్సరం ఉంటుంది కనుక ఒక కొత్త కోణంలో భాగవతాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. శ్రీమతి మాధవి నారాయణ రెడ్డి దంపతులకి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా అనేక అనేక ఆచార్యుల మంగళాశాసనాన్ని అందిస్తూ హారతి సమర్పిస్తారు కన్నయ్యకి, అలాగే భాగవత గ్రంథానికి. అయిన తర్వాత ప్రసాదాన్ని తీసుకుని అందరం వెళ్దాం. అందరు చెప్పండి, హరయే నమః,
హరయే నమః.
హరయే నమః,
హరయే నమః.
హరయే నమః.
హరయే నమః.
శ్రీకృష్ణ శరణం మమ,
శ్రీకృష్ణ శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ,
శ్రీకృష్ణ శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ.
జై శ్రీమన్నారాయణ.
శ్రియఃకాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః.